फाल्कोचा मुख्य हो फाल्कोचा नाम आ फाल्कोचा चेकले भन्छ ला मलाई थियो भयो न एउटा प्रश्नको कुरा छ यो एउटा प्रश्नको कुरा छ तको कोन प्रश्नको बारेमा गाह्रो धर्म चला नियममा गर्नगत दर्शक दुर्गानाई भिडियो नै हो भनाउनु A. SUSHAHAK morally B. Sao, Adko sinhoni tarde? ನಾನು ಹಜರತ್ ಆಲ್ಬೀರ್ದಿ ಅಲ್ಲಾ ಹೌದು ನೌರಾವ್ ಏಕಣ್ಣ ಫೋನ್ جي بیٹا سلام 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 جی جگت جی جگت سدمان زندہ باد سدمان زندہ باد سدمان زندہ باد اللہ اکبر لاکھ لاکھ لا بابا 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 మన నాయకులు ఎంపీ గారైన అవినాష్ రెడ్డి గారు మన కడప మేయరు సురేష్ బాబు గారి మరియు మన కడప ఎమ్మెల్యే అంజద్ బాద్షా గారి సంవత్సరంలో నేను వైఎస్ఆర్ పార్టీ యొక్క గత ఐదేళ్ల సంక్షేమ కార్యక్రమంలో మరియు కడ కడప పట్టణ అభివృద్ధి చూసి నేను ఈ వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది దానికి ఈ పార్టీ గెలుపు కోసం నేను హార్నిషల్ రాత్రిం పువ్వులు పనిచేసి ఎట్లా నేను తెలుగుదేశం పార్టీలో ఎట్లా కష్టపడి పనిచేసినామో ఈ పార్టీలో కూడా మా పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో కష్టపడి మా జగనన్నకే మళ్ళీ సీఎం చేసేది తీరుగా మేము కష్టపడతామని తెలియజేస్తూ రోజు ఈ ఈ దీనికి వచ్చిన దానికి అందరికీ నా కృతజ్ఞత తెలుపుతూ అభినందన తెలుపుతున్నాను ఆర్ఎల్టీ గ్రూప్స్ అధినేత అయిన వైఎస్ఆర్ జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ మరి మన వైఎస్ఆర్ జిల్లా పెట్రోల్ పంప్స్ జిల్లా అధ్యక్షులు మరి పెద్దలు నిసార్ అహ్మద్ గారు మరి వాళ్ళ మిత్ర మిత్ర బృందము మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం గత కొన్ని దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఆహర్నిశలు కృషి చేస్తూ మరి ఒక మాటలు చెప్పాలంటే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన మరి పెద్దలు మరి అమీర్ బాబు గారి సోదరుడు మరి నిసార్ అహ్మద్ గారు మరి ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ప్రత్యేకంగా కడప నగరం గతంలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపాన పోలేదు మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడప నగరం ఎంతో సుందరంగా మరి అభివృద్ధి పరుస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను అండగా ఉంటాను ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి అనే ఆకాంక్షతో మరి ఈరోజు ఎలాంటి షరతులు లేకుండా మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విజయం కోసం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకు చేసుకోవాలి అనే లక్ష్యంతో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం మరి ఈరోజు నిసార్ అహ్మద్ గారికి మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు మరి వాళ్ళ బంధుమిత్రులకు శ్రేయభిలాషులకు అందరికీ కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఆహ్వానిస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో నిసార్ అహ్మద్ గారికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కూడా కల్పిస్తాము ఆయన సేవల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయిలో వినియోగించుకుంటాము జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరి ఆ దిశలోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దిశలో మరి అదేవిధంగా మన వైఎస్ఆర్ జిల్లాలో మరి గత ఉమ్మడి ఏదైతే వైఎస్ఆర్ జిల్లా ఉందో దాంట్లో పదికి పది స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మరి నిస్సార్ అహ్మద్ గారు పనిచేస్తానని కూడా చెప్పడము నిజంగా చాలా సంతోషకరమైన విషయం మరి ఆ దిశలో మరొక్కసారి నిసార్ అహ్మద్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే కార్యకర్తలకు పూర్తి స్థాయిలో నాయకులకు పూర్తి స్థాయిలో న్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మరి ఆ దిశలోనే ఖచ్చితంగా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి మన ప్రియతో ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించడం జరుగుతుంది మరి ఆ దిశలోనే మరి రాబో రోజుల్లో వాళ్ళకు కూడా సముచిత స్థానాలు కల్పించడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నిసార్ అహ్మద్ గారికి నేను సాధారణంగా ఆహ్వానిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా ఆయన సేవల్ని పూర్తి స్థాయిలో మరి ఈ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలో మరి ఆయన సేవల్ని వినియోగించుకుంటాం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నిసార్ అహ్మద్ గారికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం చాలా సంతోషం మా మిత్రుడు మిత్రుల కడపలో యాభై సంవత్సరాలుగా ఆర్ఎల్టీ ట్రాన్స్పోర్ట్ సంస్థ స్థాపించి ఎంతో ప్రజలకు మన్నలు పొంది ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మళ్ళీ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వాళ్ళ తా అన్న ఎన్ని అమీర్బాబు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నజీర్ అహ్మద్ ఎంతో కీలక పాత్ర వహించాడు నిషార్ అహ్మద్ అలాంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో అమ్జద్ బాషా కోసం అవినాష్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎంతో సంతోషం ఆహ్వానిస్తున్నాం అభినందిస్తున్నా రేపు రాబోయే రోజుల్లో కూడా నిషా నిషార్ అహ్మద్కి తగుమైన స్థానం కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటాం ఎప్పుడు కానీ ఆయనకి మంచి స్థానం ఇచ్చి తగుమైన గుర్తింపు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తున్నాను ముఖ్యంగా కడప నగర ప్రజలకే కాదు జిల్లా ప్రజలకు కూడా ప్రైవేట్ పెట్రోల్ బంక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నగర ప్రజలకి అలాగే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జిల్లాలో అందరికీ యాభై సంవత్సరాలుగా చుపరించుకునే ఫ్యామిలీ ఈరోజు రావడం మాకెంతో సంతోషం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హృదయపూర్వంగా ఆహ్వానిస్తున్నాం మీ సేవలు గుర్తించి మీకు తగుమైన స్థానం కల్పిస్తామని కూడా నేను కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాను